నోటితో మాట్లాడుతూ నొసటితో వెక్కిరించడం ఎట్లా అన్నది చైనాని చూసి తెలుసుకోవచ్చాము. ఓ పక్కన డోక్లాం ఏదైతే భూటానికి సంబంధించినటువంటి భూభాగంలోకి ఎంటర్ అయిపోయి అడ్డకోలుగా రోడ్డు వేసేస్తా ఆ రోడ్డుని ఆపినటువంటి భారతదేశం మీద పెద్ద ఎత్తున మాటల విమర్శల ప వర్షం కురిపించినటువంటి ఆ దేశం ఈ రోజునకు వచ్చేటప్పటికి కొత్త ధోరణిని మళ్ళీ అవలంబిస్తుంది. అది తమకి తాముగా చొరబాట్లు. ఉత్తరాఖండ్ ప్రాంతంలో ఉన్నటువంటి బారాహోతి దగ్గర ఈ రోజున చొరబాట్లకు ప్రయత్నం గత రెండు సంవత్సరాల్లో ఇరవై ఇరవై ఐదు సార్లు భారత భూభాగంలోకి ఎంటర్ అయ్యి, ఏదైతే ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి ప్రాంతంలోకి ఎంటర్ అయ్యి రెండు కిలోమీటర్ల లోపల ఉన్నటువంటి భూభాగంలోకి ఎంటర్ అయ్యి, వాస్తవానికి అది భారత భూభాగంలోనూ లేదు, అలాగే అదే సమయంలో చైనా భూభాగంలో లేదు, వివాదాస్పద భూభాగంగా ముందుగా ప్రకటించుకుని అక్కడ ఎవరూ ఎంటర్ కాకుండా చూసుకున్నారు. అందులో భారత పశువుల కాపర్లు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి పశువుల కాపర్లు అక్కడ మేపుకుంటానికి వెళ్తూ ఉంటారు. అది దాదాపుగా భారత భూభాగంగానే కొనసాగుతుంది. అక్కడికి ప్రత్యేకంగా తన సైన్యాన్ని పాతిక ముప్పై మందిని పంపిస్తూ ఉండటం, ప్రజల్ని వెనక్కి వెళ్ళిపోమను అని బెదిరిస్తూ ఉండటం, ఇది ఒక పెద్ద ఆటగా అయిపోయింది. ఇది దాదాపుగా చైనా భారత భూభాగం సరిహద్దుల్లో మూడు వేల కిలోమీటర్ల పొడుగునుంది. ఇరవై ఇరవై ఐదు ప్రదేశాల్లో గతంలో చేసేది, ఆ తర్వాత ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి సంఖ్య క్రమంగా తగ్గుతూ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక మూడు నాలుగు ప్లేసెస్లో కవ్వింపు చర్యలకి పాల్పడుతుంది. అదే సమయంలో యుద్ధం చేయదు, అక్కడ తిష్టా వేయదు, కానీ నిదానంగా ఆ భూభాగం తమదే అన్నటువంటి ఫీలింగ్ని అక్కడ ఉన్నటువంటి సైనికులతో పాటుగా ప్రభుత్వంలో కల్పించడం, ప్రజల్లో కల్పించడం అన్నటువంటిది ఆ దేశపు ఎత్తుగడ. దీన్ని తిప్పికొట్టడంలో ఈవేళ సైన్యం అయితే దూకుడునే ప్రదర్శిస్తుంది, వేగంగానే స్పందిస్తోంది. అదే సమయంలో ఓ పక్కన ఎప్పుడైతే ఇక్కడి నుంచి అజిత్ దోవల్ చైనా వెళ్ళారో, చైనా వెళ్ళక ముందు వరకు అందులోకి ఎంటర్ అయినటువంటిది ఏ రోజునైతే అజిత్ దోవల్ అక్కడికి వెళ్ళారో ఆ సమయంలో వెంటనే వెనక్కి వెళ్ళినటువంటి నేపథ్యం. అంటే ముందు కవ్విద్దామని కవ్వించినా పట్టించుకోరు వీళ్ళు, తెగించున్నారు అని తెలిసినప్పుడు మాత్రం వెనక్కి వెళ్తుంది. ఇక్కడ కీలకమైనటువంటి అంశం, ఇట్లాంటి వాటి మీద భారతదేశపు ప్రతిపక్షాలు ఎందుకు మాట్లాడవు? ఇది కీలకమైనటువంటి అంశం. భారత భూభాగపు రక్షణ వ్యవహారాల్లో పరదేశం జోలికొస్తే, మన జోలికొస్తే కలిసి కొట్లాడాల్సినటువంటి అవసరాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? గతంలో కార్గిల్ వ్యవహారంలో కావచ్చు, చైనా ఈ మధ్యం చేసినటువంటి వ్యవహారంలో కావచ్చు, లేకపోతే పఠాన్కోట్ ఇన్సిడెంట్ సందర్భంలో మన ప్రభుత్వాల్ని తిట్టిపోయడం నేర్చుకున్నారు తప్పించి అవతల ఉన్నటువంటి దుర్మార్గాలు, అరాచకాలు చేసేటువంటి లేదా ఈ దేశపు సార్వభౌమత్వాన్ని ప్రశ్నించేటువంటి దేశాల గురించి ఎందుకు మాట్లాడవు? గతంలో చైనాకి సంబంధించి కావచ్చు, పాకిస్తాన్కి సంబంధించి కావచ్చు, ఇండియా బార్డర్స్లోకి ఎంటర్ అయినటువంటి సందర్భంలో భూభాగాలు వదులుకున్నటువంటి చరిత్ర గత పార్టీలకి, గత ప్రభుత్వాలకు ఉంది. వాళ్ళు అవన్నీ తమ చేతకానితనం అని చెప్పి ఎక్కడ జనం అనుకుంటారో అని చెప్పి వీటిలో సైలెంట్గా ఉంటున్నారు. లేదా అసలు ఈ దేశ భద్రత కంటే తమకి రాజకీయమే ముఖ్యమా అన్నటువంటి విషయం తేల్చి చెప్పాల్సినటువంటి సమయం. అమెరికాలో కావచ్చు, రష్యాలో కావచ్చు, ఇతర ఏ దేశంలోనైనా సరే ఆ దేశపు రక్షణ అంశాల్లోకి వచ్చేటప్పుడు మొత్తం పార్టీలన్నీ ఒక్కటయ్యి అవతల ఉన్నటువంటి దేశాన్ని తిట్టిపోస్తాయి, ఇంక్లూడింగ్ పాకిస్తాన్తో సహా. పాకిస్తాన్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా భారత్తో గొడవ పడేటువంటి సమయంలో ఒక్కతాటి మీదకి వచ్చి మాట్లాడతాయి. విడిగా రాజకీయాలు ఇంటర్నల్గా ఒకరికొకరు చేసుకుంటారు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి దరిద్రం వల్ల ఏంటంటే మన దేశానికి సంబంధించినటువంటి సార్వభౌమాధికార అంశం కావచ్చు, మన దేశపు రక్షణ అంశాల్లో కావచ్చు, మన ప్రభుత్వాలను తిట్టడం ద్వారా అవతల ఉన్నటువంటి దేశాల్లో పేపర్లలో హెడ్లైన్లలో రావడానికి ప్రయత్నించేటువంటి రాజకీయ పక్షాలే ఎక్కువ కావడం మన దౌర్భాగ్యం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.